అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయం పదకొండు గంటలకి మన పాండిచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్ గారిని కలవడం జరిగింది. కలిసి మొదటిసారిగా ముందు వారికి ఒక రెండు మూడు సార్లు యానంలో ఉన్న ఆదిద్రావిడ డిపార్ట్మెంట్ ద్వారాగా ఉన్న హౌసింగ్ గురించి చెప్పడం జరిగింది. దాని మీద మరలా ఈవేళ రిటర్న్గా కంప్లైంట్ ఇస్తూ ఇటు సీఎం కానీ అలాగే వెల్ఫేర్ సెక్రటరీ మేడం కానీ మాట్లాడడం జరిగింది. రెండుసార్లు ఈ ఇష్యూ మీద మాట్లాడి ఇది మూడోసారి మాట్లాడుతూ ఉన్నాను. ఆదిద్రావిడ డిపార్ట్మెంట్ ద్వారాగా ఈ మధ్యలో ఇష్యూ చేసిన జీవో ముఖ్యంగా హౌసింగ్ స్కీమ్ గురించి కానీ, అలాగే మిగతా వెల్ఫేర్ స్కీమ్స్ ఒక ఎనిమిది తొమ్మిది స్కీమ్స్ అది తీసుకుంటే మిగతా బెనిఫిట్ లేనట్టుగా ఒక జీవోని ఇష్యూ చేశారు. అలాగే ఈడబ్ల్యూసి ఈడబ్ల్యూఎస్ కోటాలో ఏవైతే కండిషన్స్ ఉన్నాయో అయ్యే కండిషన్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇన్స్ట్రక్షన్ ప్రకారంగా మీరు పెట్టున్నారు. దాన్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి కూడా తెలియజేసి హౌసింగ్ స్కీమ్ విషయంలో తెలియజేసి మిగతా ఈ పాండిచేరి గవర్నమెంట్ కాబట్టి అవన్నీ కూడా రిలాక్సేషన్ చేయండి. ఆ భారత ప్రభుత్వానికి ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉన్నది అని అనుకుంటే వారితోటి వారికి కూడా తెలియజేసి హౌసింగ్ స్కీమ్ ఎనభై మూడు మీటర్లు పైబడి ఉన్న వాళ్ళకి కూడా ముందు పట్టాలు నూట యాభై మీటర్లు, రెండు వందల మీటర్లు, నూట పాతిక మీటర్లు, వంద మీటర్లు ఇచ్చున్నారు. వారికి ఆ స్థలం విషయంలో కానీ, అలాగే కట్టుకునే కళ్ళు బిల్డింగ్ కట్టుకునేటప్పుడు కొంచెం పిల్లల్ని దృష్టిలో పెట్టుకుని కొంచెం పెద్దగా కట్టుకున్నా కానీ వారికి ఇమీడియట్గా వారికి ఆ ప్రాబ్లం సార్ట్అవుట్ చేయమని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆల్రెడీ నేను ఇన్స్ట్రక్షన్ ఇచ్చున్నాం, దాన్ని మేము కన్సిడర్ చేస్తామని సీఎం గారు చెప్పడం జరిగింది. సెక్రటరీ మేడం అందరూ కూడా ఈ రోజు మళ్ళా గవర్నర్ అయిన వెంటనే సీఎంని కూడా కలిసి దాని మీద ఒంటి గంటకి సీఎం తోటి అధికారులతోటి, పదకొండు గంటలకి గవర్నర్ తోటి డిస్కస్ చేయడం జరిగింది. దానికి పాజిటివ్గానే ఒప్పుకుంటూ దీన్ని ఏమేమి ఇబ్బందులు ఉన్నాయో దాన్ని ఫైల్ పుటప్ చేయించి, అలాగే యానం కూడా డైరెక్టర్ని పంతొమ్మిదో తారీఖు దాటిన తర్వాత పరంపేట ల్యాండ్ ఎక్విజిషన్ స్థలం గురించి ఈ స్కీమ్స్ కూడా దీని గురించి ఏ ఏ ఇబ్బందులు ఉన్నాయన్నది కూడా పాండిచేరి కారైకాల్ మాహిలో ఏ యానంలో ఏ విధంగా అయితే అందరికీ అందేలాగా చే చేసామో ఆ విధంగా చేసేలాగా ఎక్కడైనా ఇబ్బందులు ఉంటే ఇమీడియట్గా దాన్ని సబ్మిట్ చేయమని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ విధంగా ఇదే కాకుండా ఈరోజు గవర్నర్ దృష్టికి సీఎం దృష్టికి అనేకమైన విషయాలు తీసుకురావడం జరిగింది. ఒకటి, మినిస్టర్ స్టాఫ్ స్ట్రెంత్ పెంచడానికి ఇటు సీఎం గారికి అలాగే గవర్నర్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. వారు సీఎం గవర్నర్ గారేమో సిఎస్కి పంపించారు, సీఎం గారేమో ఇది జిఏడి సెక్రటరీకి పంపించడం జరిగింది. ఏ విధంగా స్ట్రెంత్ ఏనో ఇంకా ఇంక్రీజ్ చేయాలి, సూపరింటెండెంట్ పోస్టులు ఎన్ని పెంచాలి, అలాగే అసిస్టెంట్ పోస్టులు ఎన్ని పెంచాలి, యూడీసీ ఎన్ని పెంచాలి, L D C equal to population Mahe కంటే కూడా అనేకమైన సంవత్సరాలుగా చెప్తూ ఉన్నాం. దీన్ని ఇమీడియట్గా చేసేలాగా ఏర్పాటు చేయమని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇది కాకుండా ఇంకా టీచర్స్, ఎడిషనల్ టీచర్స్గా పనిచేసే వాళ్ళ గురించి మాట్లాడడం జరిగింది. అలాగే మిగతా విషయాల్లో మిగతా విషయాల్లో చాలా విషయాల్లో ఈరోజు నేను చర్చించడం జరిగింది. సెంటెక్ సీట్ల విషయంలో కానీ, అలాగే ఈ మధ్యలో ఒక అటెంప్ట్ మర్డర్ జరిగిన సందర్భంలో పరంపేట నుంచి అంబేద్కర్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున దున్నా సాగర్కి జరిగిన విషయం గురించి కూడా చెప్పడం జరిగింది. గవర్నర్ దానికి డీజీపీకి ఫార్వర్డ్ చేశారు, సీఎం చేశారు, అలాగే హోమ్ మినిస్టర్ కూడా చేయడం జరిగింది. ఈ విధంగా అనేకమైన విషయాలు, ఇవే కాకుండా ఇంకా చాలా విషయాలను నేను ఈరోజు ఇటు ముఖ్యమంత్రితోటి, అధికారులతోటి, గవర్నర్ తోటి మాట్లాడడం జరిగింది. ఫైనల్గా మనం జిప్మెర్ డైరెక్టర్ని కూడా వెళ్ళి కలిసి మాట్లాడడం జరిగింది. ఈరోజు యానం ఓల్డేజ్ హోమ్ని, బ్లడ్ బ్యాంక్ని రేపు చూడడానికి బయలుదేరారు. ఓల్డేజ్ హోమ్లో ఉన్న బ్లడ్ బ్యాంక్ని మేము దానికి ఉన్న ఎక్విప్మెంట్ అంతా కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో జిప్మెర్కి ఇస్తామని చెప్పారు, ఇచ్చేస్తామని చెప్పి చెప్పున్నాం. దాన్ని కూడా చూసుకుని త్వరలోనే బ్లడ్ బ్యాంక్ సర్వీసులు కూడా జిప్మెర్లో స్టార్ట్ అవుతాయి. అలాగే ఈ నెల పంతొమ్మిదో తారీఖుకి, అలాగే ఈ నెలాఖరుకి స్టాఫ్ నర్సెస్ ట్రైనింగ్ పూర్తవుతుంది. వారిని కూడా పంపించిన తర్వాత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సెప్టెంబర్ ఒకటో తారీఖుని ఇన్పేషెంట్స్ అక్కడ జాయిన్ హాస్పిటల్లో ఉండే విధంగా చేయడానికి డైరెక్టర్ గారు అన్ని చర్యలు తీసుకుంటానని చెప్పి చెప్పున్నారు. అందుకని ఈ విషయాలు ఇంకా ఇంకా కొన్ని చెప్పవలసిన విషయాలు రేపెల్లుండిలో నేను మరలా మీకు ప్రజలకు తెలియజేస్తాను. ఈ విధంగా ఎప్పటికప్పుడు ఉన్న సమస్యల మీద అధికారుల్ని, ఇలాగే ముఖ్యమంత్రిని, మంత్రుల్ని, గవర్నర్ కూడా కలిసి ఎప్పటికప్పుడు అనేకమైన సమస్యలు పూర్తి సమస్యను సాల్వ్ చేసుకోవడానికి నా ప్రయత్నం ఎప్పుడు కూడా ఆగదని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను.